క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు నిన్న జ్ఞాపకం చేసుకున్నాం. పౌలు ఫిలిప్పీ సంఘం యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అంతకుముందు ప్రార్థన చేశాడు దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు వారి యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు. నిన్నే మాట్లాడుకున్నాం, సంఘం యొక్క వ్యక్తిగత అవసరతల కొరకు పౌలు ప్రార్థించటలేదు, కానీ సంఘం యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చేయటానికి గల ఐదు కారణాలు మనము ఇందులో చూస్తాం. తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో ఐదు కారణాలు మనకి కనిపిస్తాయి. రోజుకి ఒకటి మాట్లాడుకుందాం అనుకున్నాం. ఇవాళ తొమ్మిదవ వచనంలో ఉన్న మాట, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు ప్రార్థిస్తున్నాను అంటున్నాడు. సో ఫిలిప్పీ సంఘము శ్రేష్టమైన కార్యములను వివేచించుటకు అన్న మాటను పౌలు భక్తుడు వాడారు. ఫిలిప్పీ సంఘము ఆత్మీయంగా ఎదగాలి అని అంటే దాని కొరకు ప్రార్థిస్తున్నారు. అందులో పౌలు ప్రకారం లేదా పౌలు దృష్టికి ఆత్మీయంగా ఎదుగుదల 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 అనే దాంట్లో మొదటి అంశము శ్రేష్టమైన కార్యములను వివేచించుట. ఇక్కడ శ్రేష్టమైన కార్యములంటే ఏవి కావో చెప్తా. మనకున్న అండర్స్టాండింగ్ ప్రకారం శ్రేష్టమైన కార్యములు అంటే మంచి పనులు అనుకుంటాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పౌలు ప్రార్థిస్తుంది ఆత్మీయ ఎదుగుదల కొరకు. మంచి పనులు అందరూ చేస్తారు, సంఘం కూడా మంచి పనులు చేస్తుంది.
సో మంచి పనులు చేయ ఆ మంచి పనులు శ్రేష్టమైన కార్యములు. పౌలు ఇక్కడ చెప్తున్న శ్రేష్టమైన కార్యములు ఒకటి కాదు. అలాగని మంచి పనులు చేయొద్దని పౌలు అనటం లేదు. ప్రస్తుతం ఈ సందర్భంలో ఇక్కడ ఈ మాట యొక్క అర్థము శ్రేష్టమైన కార్యములు అని అంటే అవతల వారి అవసరతల్లో ఆదుకొనుట, వస్త్రహీనులకి వస్త్రాలు ఇవ్వట, అది కాదు. దాని గురించి మాట్లాడటం లేదు. ఇప్పుడు అవసరతలో ఉన్న వాళ్ళ కొరకు ఆదుకునేది కేవలం క్రైస్తవులే ఉన్నారా? చాలామంది ఉన్నారు. ఇంకా చూసి చెప్తే క్రైస్తవుల కంటే గొప్పగానే చేసేవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఆత్మీయంగా ఎదిగినట్టు అనుకుందామా? కాదు. సో ఖచ్చితంగా ఆత్మీయంగా ఎదుగుదలకు మంచి పనులు చేయటానికి సంబంధం ఉండదు, అస్సలు లేదని నేను అన్ను, కానీ ఎంతో కొంత ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం పౌలు ఆత్మీయంగా ఎదగటము అని అంటే శ్రేష్టమైన కార్యములను వివేచించమన్నాడు. అంటే అర్థం పేదవారిని ఆదుకోవటం అని కాదు ఒకటి. రెండోది, చాలామంది అనుకుంటారు మంచి చెడుల మధ్య వివేచించటము అనేది కూడా చూస్తూ ఉంటారు. అది కూడా కాదు ఇక్కడ ఉన్న దాని ప్రకారం. మంచి చెడులు అనేది తెలుసుకోవటానికి ఆత్మీయంగా ఎదగటానికి అవసరం లేదు. బైబిల్లో బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు. దేవుని గురించి మంచి ఏదో చెడు ఏదో మనకు అర్థమైపోద్ది. అబద్ధం ఆడరాదు, దొంగిలించవద్దు. దీనికి ఆత్మీయమైన లోతైన అవగాహన అవసరం లేదు. జస్ట్ బేసిక్ బైబిల్ నాలెడ్జ్ ఉంటే చాలు. దాని గురించి కాదు ఇక్కడ మాట్లాడటం లేదు. అవసరం ఇంకా ఇంకా మీరు జ్ఞాపకం చేసుకుంటే దెయ్యాలు తెలుసుకుంటున్నాయి ఏది మంచో ఏది చెడో అని. దేవుడు ఒక్కటే అని ఒక్కడే అని మనం నమ్ముతున్నాం. మనమే కాదు, దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగూ నమ్ముట మంచిదే, దెయ్యములను నమ్మి వణుకుచున్నవి అంటాడు. సో దేవుడు ఉన్నాడని, దేవుడు ఒక్కడే అని, మంచి చెడు ఏంటి అని తెలుసుకోవటం మంచి కార్యాలు, శ్రేష్టమైన కార్యములు చేయటం కాదు. దాని గురించి పౌలు మాట్లాడలేదు. మనం సువార్తల్లో గమనించుకుంటే యేసుక్రీస్తు ప్రభువుని దేవుని కుమారుడని ఒప్పుకున్నాయి దెయ్యాలు. లూకా సువార్త నాలుగు నలభై ఒకటిలోను అలాగే మూడు తొమ్మిది వచనాల్లో కూడా అవి ఒప్పుకున్నాయి దే యేసు దేవుని కుమారుడని. సో మంచి చెడులు తెలుసుకోవటానికి ఆత్మీయంగా ఎదగాల్సిన అవసరంలా. బైబిల్ బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు, దేవుడి గురించి దెయ్యాలే నమ్ముతున్నాయి. అలాంటప్పుడు అవి ఆత్మీయంగా ఎదిగినట్ట కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతున్నది మంచి చెడుల గురించి వివేచించే జ్ఞానం గురించి పౌలు భక్తుడు ఖచ్చితంగా అయితే మాట్లాడటం లేదు. సో మన ధ్యానాంశం ప్రకారం శ్రేష్టమైన కార్యములు అన్నప్పుడు ఇక్కడ పౌలు ఏమన్నాడు? తొమ్మిదవ వచనంలో శ్రేష్టమైన కార్యములు. శ్రేష్టమైన కార్యములు అని అంటే మంచి చెడులు గ్రహించటము కాదు, అలాగే పేదవారికి అవసరతలో ఉన్నవారికి ఆదుకోవటము కాదు. శ్రేష్టమైన కార్యములు ఏంటి అని అంటే సత్యాన్ని తెలుసుకోవటం, మన మాటలు, మన చేతలు, మన ఆలోచనలు లోతైన ఆలోచనలు కలిగి ఉండటం, మనం మాట్లాడే మాట, మనం చేసే పనులు. కొలస్సీయులకు రాసిన పత్రికలు అంటాడు, మీరేం చేసినను మాట చేతనైనను క్రియ చేతనైనను ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండమంటాడు. సో మన మాట, మన చేత, మన ఆలోచనలు మార్పు చెందటం, అవి శ్రేష్టమైన కార్యములు. అంతే మనకి ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు నాలుగవ అధ్యాయంలో ఒక మాట ప్రస్తావన చేస్తారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, అందువలన మనం ఇక మీద పసిపిల్లలమై ఉండి మనుషులు మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుపోనట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుపో కొట్టుకొని పో పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమై ఉండన ఉన్నట్లు ఉండక అంటాడు. సో మనం ప్రతి బోధకు అటు ఇటు గాలి కొట్టుకున్నట్టు కొట్టుకోకుండా స్థిరముగా ఉంటూ మాట, ఆలోచన, తలంపులు శ్రేష్టమైనవిగా ఉన్నాయా లేవా చూసుకోవాలి. అవి శ్రేష్టమైన కార్యములు. ఎందుకంటే ఒకడు మాట చేత పాపంలో పడతాడు, నరకంలో పడతాడు. ఒకడు తన క్రియల చేత నరకంలో పడతాడు. ఒకడు తన ఆలోచనల చేత పాపంలో పాపం చేసి నరకంలో పడతాడు కదండి.
మంచి కార్యములు చేయలేకపోయినా దేవుడు ఏమండు, కానీ వీటిని చేస్తే మాత్రం దేవుడు ఊరుకోడు కదా. సో ఖచ్చితంగా మాట, తలంపులు, ఆలోచనలు శ్రేష్టమైనవి. వీటి ఇవి క్రైస్తవుడికి ఆత్మీయంగా ఎదగాలంటే ఇవి శ్రేష్టమైనవి. ఒకడు తన నోటిని అదుపులో పెట్టుకుంటా, తన మాటను అదుపులో పెట్టుకొనుట, తన క్రియలను అదుపులో పెట్టుకొనుట, తన ఆలోచనలు అదుపులో పెట్టుకొనుట, ఇవి శ్రేష్టమైన కార్యములు. ఇవి చేయాలి. వీటిలో ఎదగమంటున్నాడు, వీటిని గ్రహించమంటున్నాడు. వివేచించుటకు అంటాడు. వివేచించుటకు అని అంటే డిజర్నింగ్ అంటారు ఇంగ్లీష్లో. డిజర్నింగ్ అని అంటే లోతుగా గ్రహించుకోవటం, ఏదో పై పై రూపాన్ని చూసేసి వెళ్ళిపోవటం కాదు. లోతుగా మన మాటలు లోతైనవిగా, మన ఆలోచనలు లోతైనవిగా, మన క్రియలు లోతైనవిగా, మన తలంపులు లోతైనవిగా ఉండాలి. అలా ఉండాలి అని అంటే ఇక్కడ పౌలు భక్తుడు ప్రస్తావన చేసే మాట ఏంటంటే, మనకి దేవుని యొక్క ఆలోచనలు కావాలి. దేవుని చేత మైండ్, మన మైండ్ ఇన్వాల్వ్ అవ్వాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనంలో మేము క్రీస్తుకు కలిగిన మనస్సు గలవారమై ఉన్నాము అంటాడు. శ్రేష్టమైన క్రియలు వివేచించాలంటే క్రీస్తుకు కలిగిన మనస్సు మనకు ఉండాలి. క్రీస్తును పోలిన మనస్సు మనలో ఉంటే మన మాటలు బాగుంటాయి, మన ఆలోచనలు బాగుంటాయి, మన క్రియలు బాగుంటాయి, మన తలంపులు బాగుంటాయి, మన యాటిట్యూడ్ బాగుంటుంది, మనం సత్యాన్ని తెలుసుకుంటాం, ఆత్మీయంగా ఎదుగుతాం. క్రీస్తుకు కలగని మనస్సు మనం కలిగి ఉన్న మనస్సు మనం లేకపోతే మనం ఆత్మీయంగా ఎదగలేం. క్రీస్తుకు కలిగిన మనస్సు, పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనున్నట్లు మీరును నన్ను పోలి నడుచుకోండి. శ్రేష్టమైన కార్యములు మనం తెలుసుకోవాలంటే మనం క్రీస్తును కలిగిన మనస్సును గల గలవారమై ఉంటే మన మాట, మన క్రియలు, మన తలంపులు, మన ఆలోచనలు శ్రేష్టమైనవిగా ఉంటాయి. సో ఇలా ఉంటే మనం ఆత్మీయంగా ఎదుగుతాం. దాని కొరకు పౌలు ప్రార్థన చేస్తున్నాడు. ఫిలిప్పి సంఘము దేవుని మనస్సు కలిగి శ్రేష్టమైన కార్యములు గ్రహించగలిగిన మన సంఘముగా ఉండాలి అన్నది పౌలు యొక్క ప్రార్థన, పౌలు యొక్క కోరిక. నీవు నేను కూడా అదే కోరికను కలిగి ఉండాలి. మనం ప్రభువుకు కలిగిన మనస్సును కలిగి ఉండి శ్రేష్టమైన కార్యములు తెలుసుకోవాలి. శ్రేష్టమైన కార్యములంటే అవతల వాళ్ళకి మంచి చేయటము, లేకపోతే ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవటమా కాదు. మన వ్యక్తిగత జీవితంలో మన మాట తీరు, మన ఆలోచన, మన తలంపులు, మన యాటిట్యూడ్ ఇవన్నీ శ్రేష్టమైనవి. మనల్ని పాపంలో నుంచి కాపాడతాయి, నరకంలో పడకుండా అవి ఆపుతాయి. మన మాటలు జాగ్రత్తగా ఉంటే మనం నరకానికి వెళ్ళం. లేకపోతే యేసయ్య అన్నాడు, వ్యర్థుడా అంటే ఒకడు నరకాగ్నికి సమీపంగా ఉన్నాడు అని. సో మన క్రియలు, మన చేష్టలు, మన తలంపులు దేవుని కలిగిన వారమై ఉండాలి. ప్రభువు కలిగిన మనసు మనకే ఉంటే మన మాటలు బాగుంటాయి. యేసయ్య ఎక్కడైనా తొలనాడినట్టుగా చూసామా? యేసయ్య ఎక్కడైనా ఒకరిని దూషించినట్టుగా చూసామా? యేసయ్య ఆలోచనలు ఎక్కడైనా చెడ్డగా ఉన్నట్టుగా మనం చూసామా? లేము. ఆయన నిత్యము తన తండ్రితో ఏకాంతములో ఆ తండ్రిని గ్రహిస్తూ తండ్రిని గ్ర చిత్తాన్ని తెలుసుకుంటూ నడుచుకున్నాడు. మనం కూడా క్రీస్తును కలిగిన మనస్సును కలిగి ఉంటే శ్రేష్టమైన కార్యములు చేయటానికి దేవుడు కృప చూపిస్తాడని మనవి చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయాన్ని దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.